నీతో ప్రాక్టీస్ చేసి బొమ్మాలికి చుక్కలు చూపిస్తా. నువ్వు రెడీనా? నువ్వు రెడీనా చెప్పు. పాప దా పాప, దానికి రోజు జజ్జరకన జలారే. పాప పాప ఒప్పుకో పాప.
రేయ్ వారా నీ కచేరీ పాకలం.
అక్క ఎవరక్క నువ్వు? అబ్బా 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 అబ్బా.
అక్క ఏంట కుక్క, నాకా వరుస నచ్చలా.
కుక్క కాదక్క, గుర్రం, రేసు గుర్రం బాబ్జీ. మీ
అశ్వరాజా, నీకు నేను గుర్తున్నానా?
ఎవరితివే నువ్వు?
నీకోసమే ఎదురు చూస్తూ ప్రేతాత్మగా బ్రతుకుతున్నాను. ఎన్నేళ్ళకొచ్చా, ఇక వదల రా, చచ్చి నాతో వచ్చి మర్రి చెట్టు మీద శోభనం, నిద్రగన్నేరు కింద కాపురం.
అమ్మ బాబాయ్, ఈ దయ్యానికి పెద్ద మద పిచ్చి పట్టింది రోయ్.
రాజా, ఓ అశ్వరాజా, రా రాజా, అలిసిపోదా, కలిసిపోదా, రా.
వచ్చి అలసిపోయి కలిసిపోయి అక్క నేను నీ లవర్ని కాదక్క, నాకంత సీన్ లేదు, నేను పెద్ద ఫ్లవర్ని, నీకు దండం పెడతా, నన్ను వదిలే అక్క.
అక్క అంటే బొక్కలు ఇరగదీస్తా.
ఒరే తలుపులు తీయట్రా, దీని మతంతో నా శీలం పోయేటట్టుంది, దీని కామాన్ని తట్టుకోలేకపోతున్నా. ఒరే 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 తలుపులు తీయట్రా. ఈ సౌండ్ ఏంటి?
రాజా,
చూడ్డానికి సింపుల్ కాస్ట్యూమ్ లో ఉన్న శ్రీకృష్ణులా ఉన్నారు. మీరు ఎవరు సార్? ఆ కాం పిచాచి బారి నుండి నన్ను సేవ్ చేయండి సార్.
నేనా దయ్యాన్ని కన్నా తండ్రి దయ్యాన్ని రాజా.
ఏంట్రా ఈ టార్చర్? ఈ buy one get one offer ఏట్రా? అబ్బా కూతురు ఇద్దరు దయ్యాలేరే ఏంటి మీ మొహాలు మంట?
భయపడకు రాజా, మీది జన్మ జన్మల బంధం.
అట్నా?
నా కూతురు కంటే నీకు మంచి దయ్యం దొరుకుతుందా చెప్పు. రామ్మా రా, వచ్చి నీ ప్రియుడి రక్తం తాగు. ఆ ఊపిరితిత్తులు ఆ మూత్రపిండాలు నాకు పడయ్యమ్మా, రాత్రి భోంచేస్తాను.
వస్తున్నా నాన్న.
వామ్మో, నేను ఇక్కడి నుంచి జంపు.
హలా రాజా.
పొర పొర కూజ గదిలో నుంచి బయట పడ్డాడు రా. అమ్మా ఎటు పోవాలి? ఈ రియాలిటీ షో మనకొద్దు బాబాయ్, వెళ్ళొస్తానక్క.
ఎయిట్ ఓ క్లాక్కి నువ్వు ఒక్కదానివే బ్యాక్ యార్డ్కి రావాలా?
అశ్విన్, ఏంది రమ్మన్నావు? Everything okay?
అసలు నేను బావిలో నుంచి బయటపడటానికి కారణమేంటో తెలుసా? ఆ బావిలో సొరంగ మార్గం ఉంది.
ఏంది సొరంగ మార్గమా?
అవును, నేను ఆ బావిలో పడినప్పుడు చావు భయాన్ని ఇష్టపడుతుంది, సంకల్పానికి భయపడుతుంది. నా సంకల్పం నన్ను కాపాడింది.
అక్కడ డోర్ కనిపించింది. దాన్ని పగలగొట్టే ప్రయత్నం చేశాను. లోపల సొరంగ మార్గం, బయటికి దారుందనుకున్నాను. కొంత దూరం వెళ్ళాక భూగర్భంలో ఇంకో గది. నమ్మలేకపోయాను. లోపలెవరు కనబడకపోయినా అక్కడ ఏదో జరుగుతుంది. డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేశాను, కుదరలేదు. నైట్ అంతా అక్కడే ఉండిపోయాను. నాకేదో జరిగిందని మీరంతా టెన్షన్ పడుతున్నారు. ఆ సొరంగ మార్గం మరో వైపు నుంచి బయటకు వచ్చాను. మొత్తానికి అక్కడ ఎవరో ఉన్నారు. బట్ ఎవరనేదే అర్థం కావట్లేదు. నో డౌట్ ఈ రోజు నైటే ఆ మిస్టరీని ట్రేస్ చేస్తాను.
ఈ టైంలో అశ్విన్ ఎక్కడికి వెళ్తున్నాడు?
బాలా. అన్నయ్య.
అశ్విన్, ఏం చేస్తున్నావు?
ఏం లేదు,
చేతిలో సెల్ ఫోన్ ఎవరిది?
ఇది మా అన్నయ్యకి నేను ఇచ్చిన బర్త్డే గిఫ్ట్.
నీకేడ దొరికింది?
చెప్తా, ఫస్ట్ దీన్ని ఛార్జ్ చేయాలి.
ఏం జరిగిందో చెప్పు అశ్విన్.
అదేదో ఆపరేషన్ థియేటర్లా ఉంది, అక్కడ దొరికింది.
అక్కడెలా?
అది తెలియాలంటే ఫస్ట్ ఆ సెల్ ఫోన్ ఓపెన్ అవ్వాలి. మా అన్నయ్య చాలా తెలివైనడు బాల, కంపల్సరీ నాకేదో క్లూ ఇచ్చుంటాడు.
తమ్ముడు జాగ్రత్తగా వినరా. నా ల్యాప్టాప్లో ఉన్న ఆర్గన్ డేటాను ఎవరో ట్రాప్ చేశారా. వన్ వీక్ బ్యాక్ నాకు ఫోన్ వచ్చింది. నా డేటాలో ఉన్న సూర్యదేవ్ అనే క్లయింట్ కనిపించట్లేదని. ఎవరో అతనికి నేను రమ్మానంటూ ఫోన్ చేశారంట. హాస్పిటల్ కని బయలుదేరిన వ్యక్తి సడన్ గా అబ్స్కాండ్ అయ్యాడు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో పాటు నేను కూడా కంప్లైంట్ ఇచ్చాను. But no use.
తర్వాత కూడా ఇద్దరు ఇలాగే మిస్ అయ్యారు. ఏదో జరుగుతోందని నాకు అప్పుడే అర్థమైంది. ముగ్గురు డెడ్ బాడీలు ఒకే ప్లేస్లో దొరికాయి. అదే మహల్. ఇక్కడే ఏదో ఉంది, అది తెలుసుకోవడానికి వెళ్తున్నాను. ఉంటాను.
ఇంకో వీడియో ఉంది చూడు అశ్విన్.